నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జై భారత్ మాతాకి. టీమిండియా మనం చూసుకుంటే ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలోనే చరిత్ర తిరగరాయడం జరిగింది. అలాగే ఈ ఛాంపియన్స్ ట్రోఫీని ఇండియా గెలవడం ద్వారా కొన్ని రికార్డులు కూడా బద్దలవ్వడం జరిగింది. అలాగే 12 ఏళ్ల తర్వాత మనం చూసుకుంటే భారతదేశం ఛాంపియన్స్ ట్రోఫీ కప్పునైతే గెలవడం జరిగింది. 2013లో ఎంఎస్ ధోని నాయకత్వంలో మనం చూసుకుంటే చివరిసారిగా భారతదేశం ఛాంపియన్స్ ట్రోఫీ కప్పునైతే గెలిచింది. క్రికెట్ చరిత్రలో 1998 నుంచి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ప్రవేశపెట్టిన తర్వాత ఒక జట్టు 3 సార్లు ఛాంపియన్స్ ట్రోఫీని గెలవడం ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలోనే ఇదే తొలిసారి. భారతదేశం మనం చూసుకుంటే ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలోనే 3 సార్లు అయితే కప్పు గెలిచింది. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే 2025వ సంవత్సరంలో భారతదేశం మరొకసారి ఛాంపియన్స్ ట్రోఫీని గెలిచింది. అలాగే గతంలో ఉన్న రికార్డులను అయితే బద్దలు కొట్టడం జరిగింది. అలాగే Rohit Sharma క్యాప్టెన్సీలో టీమిండియా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో ఛాంపియన్స్ ట్రోఫీని గెలిచిన తొలి జట్టుగా అయితే నిలవడం జరిగింది. అలాగే టాస్ వరుసగా ఓడిపోయి కప్పు గెలిచిన జట్టుగా కూడా భారతదేశం అయితే రికార్డు సృష్టించడం జరిగింది. అలాగే ఇక్కడ ముఖ్యమైన ఫైనల్ మ్యాచ్ మనం చూసుకుంటే న్యూజిలాండ్తో దుబాయ్లో జరిగింది. దుబాయ్లో జరిగిన మ్యాచ్లో మనం చూసుకుంటే మొదటగా బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ అయితే 251 పరుగులు అయితే చేయడం జరిగింది 50 ఓవర్లు ఆడేసి. ఆ తర్వాత బ్యాటింగ్కు దిగిన టీమిండియా మనం చూసుకుంటే 252 పరుగుల లక్ష్యంతో అయితే బరిలోకి దిగింది. అలాగే ముఖ్యంగా కెప్టెన్ Rohit Sharma ఎవరైతే ఉన్నారో ఆయన అయితే దూకుడుగా ఆడడం జరిగింది. 76 పరుగులు చేసేసి ఆయన అవుట్ అయిన తర్వాత కూడా భారతదేశం టీమిండియా గెలుస్తుందన్న హోప్ ఇచ్చేసి ఆయన అయితే అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే Shreyas Ayyar కానీ ముఖ్యంగా ఛాంపియన్స్ ట్రోఫీలో మనం చూసుకుంటే Akshar Patel ఎవరైతే ఉన్నారో నిజంగా అతన్ని సరైన స్థానంలో పంపించి గంభీర్ కానీ లేకపోతే Rohit Sharma కానీ సక్సెస్ అయ్యారన్నమాట. టీమిండియా కష్టాల్లో ఉన్నప్పుడు Akshar Patel గ్రీజులోకి వచ్చి మ్యాచ్లు గెలిపించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఆ తర్వాత చివరిలో మనం చూసుకుంటే హార్దిక్ పాండ్యా కానీ, KL Rahul కానీ, Ravindra Jadeja కానీ, లేకపోతే ముఖ్యంగా Shreyas Ayyar మనం చూసుకుంటే అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చేశారు. అలాగే బౌలింగ్ విషయానికి వస్తే వరుణ్ చక్రవర్తి కానీ, మహమ్మద్ షమీ కానీ, కుల్దీప్ యాదవ్ కానీ, అలాగే హార్దిక్ పాండ్యా కానీ, లేకపోతే Akshar Patel కానీ, Ravindra Jadeja కానీ వీళ్ళందరూ సమిష్టిగా ఆడడం వల్ల భారతదేశం మనం చూసుకుంటే 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఛాంపియన్స్ ట్రోఫీని అయితే గెలవడం జరిగింది. అలాగే ఈ మ్యాచ్ చూసిన తర్వాత ధోని కూడా అయితే సంతోషపడి ఉంటాడు. ఎందుకంటే 2019 వరల్డ్ కప్ సెమీస్లో మనం చూసుకుంటే భారతదేశం ఓడిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే 2025లో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారతదేశం గెలవడం వల్ల మళ్ళీ ఆ యొక్క చరిత్రనైతే పునరావృతం చేశారు. న్యూజిలాండ్ పైన గెలిచి గతంలో ఓడిన గాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వీటితో అయితే తొలగిపోయాయి. అలాగే ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో మనం చూసుకుంటే 3 సార్లు విజేతగా నిలిచిన జట్టుగా భారతదేశం నిలిపింది. టీమిండియాకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భారత్ మాతాకి.